పవిత్రమైనటువంటి స్థలాలు. అందులో ఈ గిర్నారు అతి ముఖ్యమైనటువంటిది. దత్తభక్తులందరూ దాన్ని దర్శించి తీరవలసిందనమాట. ఎందుకంటే ఆయన అక్కడ పైకి ఏ విధమైనటువంటి నీరు కానీ ఏది ఉండదు. అక్కడికి వెళ్ళేసరికి మొక్క అనేది కూడా ఉండదు. కింద కొంతవరకు మొక్కలు ఉంటాయి తప్ప అక్కడ వరకు అది కూడా ఉండదు. అక్కడ ఏమీ దొరకని చోట అనుష్ఠానానికి కావాలని స్వామి తన కమండలాన్ని ఇలా విసిరితే అక్కడ చిన్న కుండం ఏర్పడింది. ఆ గుంట లాంటి ఒక చిన్న కుండం, అది ఏ రోజు కూడా ఎండదు. ఎన్ని నీళ్లు తీసుకుంటుంటే అన్ని నీళ్లు అలా ఊరుతూనే ఉంటాయి. అంతేకాకుండా మరో చిత్రం ఏంటంటే అక్కడ ప్రతి సంవత్సరం దీపావళి వెళ్ళిన తర్వాత ఏకాదశి నాడు ప్రారంభమై 60 కిలోమీటర్ల ఈ గిరినార్ పర్వతాల యొక్క పరిక్రమ మొదలవుతుంది. అది పౌర్ణమి నాటికి పూర్తవుతుందన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, దశమి రోజు బాజా భజంత్రీలతో ఈ విషయాన్ని మొత్తం అంతా టముకు వేస్తారు. వేస్తే జంతువులు కానీ పాములు కానీ ఆఖరికి పులి చీమలతో సహా ఏది కనిపించకుండా వెళ్ళిపోతుంది. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం అది.